మహిళా దినోత్సవాన్ని తలపించింది ఈరోజు. ముఖ్యంగా ఈ సమావేశాన్ని అత్యంత ప్రయాసకోర్చి ఏర్పాటు చేసినటువంటి వీరనారీమణుల ఆశయ సాధన కమిటీ సభ్యులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక లెక్చరర్గా స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళందరూ కూడా అమ్మలు అక్కలు ఉన్నారు అంతే. సరే, అయినప్పటికీ కూడా అనుకున్న ప్రకారంగా అంబేద్కర్ గారి భావజాల వ్యాప్తి కోసం ఈ సభను ఏర్పాటు చేశారు. నిజంగా చెప్పాలంటే జయరాజ్ గారు కానీ, స్వరూపరాణి మేడం గారు కానీ, గ్రీష్మ గారు కానీ, ఫర్హా గారు కానీ అందరికీ కూడా చాలా చక్కటి వివరాలను అందించారు. ఇప్పుడు ఇక్కడున్న పెద్దలు ఒక 20-30 మంది మహిళలతోటి నేను మాట్లాడేది ఒకటే. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ హిందూ కోడ్ బిల్ అనే పదాన్ని వాడారు. ఆ హిందూ కోడ్ బిల్లో మనకి బాగా రక్షణ ఇచ్చేటువంటి ఒక రెండే రెండు మాటలు చెప్తాను మీకు. అమ్మా, మీ తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, మీ అమ్మను వదిలేసి మీకు ఎలా ఉంటుందా? ఉంటుందా? మరి బహుభార్యాత్వాన్ని నిషేధించాలి అని చెప్పి రాసింది హిందూ కోడ్ బిల్. పిల్లలు లేకుండా భర్త చనిపోతే ఆ భార్యకి ఆస్తి హక్కు లేదు అని ఆస్తి హక్కు లేదు అనేది పూర్వం ఉండేది మన ధర్మశాస్త్రాల ప్రకారంగా. అవన్నీ చెల్లవు, భర్త చచ్చిపోయినా భార్యకి ఆస్తి హక్కు వస్తుంది, ఇవ్వాలి అని చెప్పింది హిందూ కోడ్ బిల్. ఆ హిందూ కోడ్ బిల్ రాసినందుకు గాను, అది ఆమోదం పొందనందుకు గాను ఒక న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేసినటువంటి గుండె ధైర్యం గల వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నిజంగా ఇవాళ రాజకీయాల కోసమే రాజకీయం, పదవుల కోసమే రాజకీయం అన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఒక కేంద్ర మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తను చేసినటువంటి అన్ని ఉద్యమాలలో మహిళలను వెంట తీసుకునే ఉద్యమాలు నడిపారు. ఎందుకంటే ఇక ఒకే ఒక లైన్లో ముగిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు రాజ్యాధికారం, మహిళా రిజర్వేషన్లు, బహుజన మహిళల కర్తవ్యాలు అన్నారు. ఇక్కడ బహుజన మహిళల కర్తవ్యం ఒకటే, ఏంటి అంటే ఎవరి కోసం వాళ్ళే పోరాడాలి, ఎవరి సాధికారం కోసం వాళ్ళే పోరాడాలి. అక్కడ మహత్ ఉద్యమం అంటే ఏంటి అంటే, బావిలో నీళ్లను తాగనీయకపోతే ఆ చెరువులో నీళ్ల వాటా కోసం చేసినటువంటి ఉద్యమంలో ఆ రోజే 10,000 మంది దళిత బహుజనులు వెంట వేసుకొని పోరాటం జరిపిన అంబేద్కర్ గారు ఆ కార్యక్రమం నుంచే దాదాపు 3-4 వేల మంది మహిళలను దాంట్లో భాగస్వాములు చేయడం జరిగింది. అంటే ఎవరికి అవసరమో వాళ్ళే పోరాడాలి. కాబట్టి బహుజన మహిళల యొక్క కర్తవ్యం రాజ్యాధికార సాధనలో కానీ రిజర్వేషన్ల సాధనలో కానీ ఎక్కువ ఉంది అంటూ మనం చెప్పక తప్పదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వీరనారి మహిళ ఆశయ సాధన కమిటీ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Thank you Vijayalakshmi గారు.
స్పీకర్ విజయలక్ష్మి గారు, లెక్చరర్.
రజనీ గారు.